హాయ్ హలో అండి, welcome back to my channel Nimmi Nani vlogs. ఈరోజు తిరుప్పావై 4వ పాశురం యొక్క పద్య భావం గురించి తెలుసుకుందాం. ఓ పర్జన్య దైవమా, వర్షమును కురిపించుటలలో లోభత్వము జూపుకుము. నీవు సముద్రంలోని నీటినంతను కడుపు నిండుగా త్రాగుము. అటు పిదపట నీవు పైకెగిసి సృష్టికంతకును కారణభూతుడైన శ్రీమన్నారాయణుని శరీరము వలె నీ శరీరమునకు ఆ నలుపు రంగు నద్దుకొనుము. స్వామి కుడి చేతి యందున్న సుదర్శన చక్రము వలె మెరియుము. ఎడమ చేతిలోని పాంచజన్య శంఖము వలె గంభీరముగా గర్జించుము. స్వామి సారంగమును ధనస్సు నుండి వెడలే ఆవిరల సరాలుగా వర్షధారలను కురిపించుము. మేమందరము ఈ వర్షధారలలో స్నానమాడెదము. లోకము సుఖించినట్లు వర్షించుము. ఈ వ్రతమునకు నిరాటంకము చేసుకొనుటకై ఇక ఏమాత్రము ఆలసింపక వెంటనే వర్షమును కురిపించుము స్వామి. అంటే వర్షంని ఏమంటూ ఈ వ్రతానికి ముందుగా స్నానం ఆడాలి కదా, సో దాని గురించి గోదాదేవి ఎలా చెప్పిందంటే, సముద్రంలోని నీటినంతటను కడుపు నిండా తాగి మేఘములాగా ఆకాశంలోకి ఎగిరి ఆ శ్రీమన్నారాయణుని నలుపు రంగు వలె, అంటే మేఘాలు నలుపు రంగులాగా మారి నలుపు రంగును పూసుకొని ఆయన కుడి చేతి యందున్న ఆ శంఖచక్రం ఉంటుంది కదా, అది ఎలా మెరుస్తుందో అలా మెరుపులతో మెరిసి ఎడమ చేతిలోని శంఖము వలె ఎడమ చేతిలో ఉన్న శంఖంతో ఊదితే ఎంత గర్జన అయితే వినిపిస్తుందో అలా గర్జింపుము. అంటే ఉరుములు మెరుపులతో నల్ల రంగు మబ్బులా కూడి నీవు వర్షము కురువుము. ఆ వర్షంలో మేము స్నానమాడి ఈ వ్రతమును అయితే ఆచరిస్తాము. ఇంకా ఎటువంటి ఆలస్యము చేయవద్దు.